ఇంకోడు అయ్యన్న పాత్రుడు, ఏదో ఒకడు, అది పెద్ద ఏదో పురాణాలు లాంటి పేరు, ఆడి నోరు సబ్బు పెట్టి కడగాలి పోలీసుల గురించి అన్న మాటలకి. ఓకే సార్, the department నేను నిజంగా అడుగుతానండి, ఇలాంటి వాళ్ళు మిమ్మల్ని అలాంటి మాటలతోటి దూషిస్తూ ఉంటే పోలీసుకి ఇంక ఎవరు రెస్పెక్ట్ ఇస్తారు? ఎందుకు ఇవ్వాలి? ఏంటి మీ మీద మాకు నమ్మకం పోదా? ఇలాంటి వాళ్ళు కూడా మీ సమాధానం చెప్పలేకపోతే ఒక మామూలు సొసైటీలో ఉన్న నాలాంటి వాడిని, కామన్ అదర్ కామన్ పీపుల్ ఎలా రక్షించగలుగుతారు మీరు? ఎలా ఒక సెక్యూర్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయగలుగుతారు? సార్, ఆల్ the officers, ఇది నేను రిక్వెస్ట్ చేస్తాను, ఇది ఇలాంటిది అవ్వకుండా చేయాలి. మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి కదా. మేము we are looking up to the police department in so many ways. ఇప్పుడు ఇవాళ అంతకు ముందున్న లీడర్లు, ఇప్పటి ఏది అవ్వబోయే లీడర్లు, వీళ్ళందరూ ఇలాంటి మాటలు మీ గురించి వాడి దాని తర్వాత మీకు ఎందుకు గౌరవం ఉంటుంది? ఎవరు ఇస్తారు? Sir, please take it seriously. ఈ అయ్యన్న పాత్రుడు, ఆ బెచ్చం నాయుడు, వీళ్ళందరికీ బుద్ధి వచ్చేటట్టు ఏదో ఒకటి చేయాలి. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. And see that no political person, they can go on a procedural aspect. ఏంటంటే షూట్ ఎట్ సైట్ ఆర్డర్ చేస్తాడా? వీళ్ళందరూ వచ్చేసి మిమ్మల్ని ఏదో మీరు మీరు ఏదో వాళ్ళని చేస్తారా? ఇలాంటి మాటలు how can you tolerate? I'm not able to tolerate just as a normal film maker. మీరు ఒక డిపార్ట్మెంటు, ఒక రెస్పెక్టెడ్ డిపార్ట్మెంట్ అయి ఉండి.